నా సర్వం నీవే చెలి పార్ట్ 15. ఆరాధ్య ఎదురుగా ఉన్న అర్జున్ చేతిలోని ముద్ద అందుకుంటుంది. కానీ భువనగారు మాత్రం బెట్టుగా మొహం పక్కకి తిప్పేస్తారు. తింటావా కుక్కేయమంటావా అంటున్న ప్రకాష్ గారి వాయిస్కి మీ ఆయనకి ఇది మాత్రం బాగా వచ్చు అంటాడు అర్జున్. రేయ్ నోరు మూసుకొని మీ ఆవిడకి తినిపించుకో, మా మధ్యలోకి రాకు. అబ్బో పెద్ద ఎవర్ గ్రీన్ కపుల్ మరి, మాకు మేమంతేలే అని వెటకారంగా చెప్పి తిను భువన ప్లీజ్ అని బతిమాలటం స్టార్ట్ చేశారు. ఆమె ఈగో సాటిస్ఫై అయ్యాక అప్పుడు తినడం స్టార్ట్ చేస్తారు భువన గారు. చివరి ముద్ద దిష్టి తీస్తున్న ప్రకాష్ గారిని అపురూపంగా చూస్తూ మీరు కూడా వెళ్ళి భోంచేయండి అంటారు. చిన్న నవ్వు నవ్వి ఆయన వెళ్ళిపోయాక ఏంటి మీ ఆయన గారు తెగ ప్రేమ రెయిన్ కురిపిస్తున్నారు? What matter mummy అని పక్కన నుండి అర్జున్ వెటకారంగా అడుగుతాడు. నీకెందుకురా, మా ఆయన ప్రేమ వర్షం కాకపోతే రెయిన్బో వర్షం కూడా కురిపిస్తారు. ముందు మీ ఆవిడకి తినిపించు. నాకు తెలిసి మీ పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అనుకుంటా నువ్వు ఆరాధ్యకి తినిపించడం. అది చూడు, నువ్వు ముద్ద పెట్టకపోయినా పెట్టావనుకుని దూడలా నెమరు వేస్తుంది అని అర్జున్ నెత్తి మీద గోరింటాకు అంటకుండా మొట్టికాయ వేసి ప్రకాష్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు. భువనగారి మాటలకి ఈ లోకంలోకి వచ్చిన ఆరాధ్య అలకగా అతన్ని చూసి పైకి లేవాలని చూస్తుంది. నీకేమైందే అని ఆమెని ఆపి కూర్చోబెట్టాడు. ఫస్ట్ టైం తినిపిస్తున్నారని నేనేదో పొంగిపోయేలోపు అత్తయ్య నన్ను వెక్కిరించేలా చేశారు పోండి. మా అమ్మ మాటలకి నువ్వు ఫీల్ అవ్వడం ఏంటే, వింతగా లేదు. మూతి 30 వంకర్లు తిప్పుతున్న ఆమెని ఎవరూ చూడకుండా పెక్ ఇస్తాడు అర్జున్. షాక్తో నీలుకుపోయిన ఆమె చుట్టూ చూసేసరికి అక్కడ ప్రకాష్ గారు భోజనం చేస్తూ భువన గారితో ఏదో మాట్లాడుతూ కనిపిస్తారు. అర్జున్ గారు మీకు అస్సలు భయం లేకుండా పోయింది. మామయ్య వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అయితే ఏంటి, నువ్వు అలా తిప్పి నన్ను రెచ్చగొట్టావు. సో నా రియాక్షన్ నేను ఇచ్చాను. సీరియస్గా చూస్తుంది ఆరాధ్య. ఏడ్చావులే తిను ముందు, ఆ గోరింటాకు చేతులతో మన రూమ్లోకి వచ్చావో మొత్తం కడిగేస్తాను. మర్యాదగా అది తీసేసిరా. సరే. ఆరాధ్యకి తినిపించడం అయ్యాక తను కూడా డిన్నర్ చేస్తూ వాళ్ళ డాడీతో ఏదో మాట్లాడుతూ ఉంటాడు అర్జున్. ఈలోగా అంజలి అక్కడికి వచ్చి భోజనానికి కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. అంజు నీకు కూడా గోరింటాకు తీసి పెట్టాను, తిన్నాక పెట్టుకో. ఛీ యాక్, నాకు ఈ గోరింటాకు అంటే నచ్చదు అత్తయ్య, నేను కోన్ పెట్టుకుంటాను అని మొహం అదో రకంగా పెట్టి అనగానే భువన గారు చిరాకుగా మొహం తిప్పుకున్నారు.
తినేది సైలెంట్గా తినకుండా మీరు కూడా ఆ చండాలాన్ని తీసేసి చక్కగా కోన్ పెట్టుకోండి అత్తయ్య, చాలా బాగుంటుంది అని ఆ బౌల్ పడేయబోయింది. ఈ డిస్కషన్ అంతా డిన్నర్ చేస్తున్న అర్జున్ని ప్రకాష్ గారు చూసావా దాని పొగరు అన్నట్లు ఒక లుక్ ఇస్తారు. అర్జున్ కూడా మెల్లిగా తల ఊపి ఏదో అనేలోపు ఆరాధ్య వాయిస్కి సైలెంట్ అయిపోతాడు. డస్ట్ బిన్లో పడాల్సిన బౌల్ని ఆరాధ్య చివరి నిమిషంలో ఆమె చేతుల్లో నుండి విసురుగా లాక్కొని, అంజు నీకు నచ్చింది నువ్వు చేసుకో, అంతేకాని నీ ఇష్టాన్ని అవతలి వాళ్ళ మీద రుద్దాలని చూడకు. గోరింటాకు న్యాచురల్ మెహందీ, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఎంత ఆస్తి హోదా ఉన్నా ఆడవాళ్ళు అయినా దీన్ని ప్రిఫర్ చేసేది అందుకే. ఇదేం మీ ఇల్లు కాదు నువ్వెలా బిహేవ్ చేసినా చూస్తూ ఊరుకోవడానికి. వేరే వాళ్ళ ఇంటికొచ్చినప్పుడు ఎలా ఉండాలో నీ పేరెంట్స్ నేర్పలేదా అని సీరియస్గా అడుగుతుంది. ఇది వేరే వాళ్ళ ఇల్లు ఎందుకు అవుతుంది, మా అత్తయ్య ఇల్లు అని అంటుంది అంజలి. మేనత్త ఇల్లు అని కరెక్ట్ చేస్తుంది ఆరాధ్య. రెండిటికి తేడా ఏంటి అని విసుగ్గా అడుగుతుంది అంజలి. నువ్వెప్పటికైనా వేరే ఇంటికి వెళ్ళేదానివి, నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటి వారసత్వాన్ని మరో మెట్టు తీసుకెళ్లేదాన్ని. నువ్వు గెస్ట్లా వచ్చి గెస్ట్లా వెళ్ళేదానివి, ఇదే తేడా. ఇంకొకసారి నీ హద్దులు దాటి బిహేవ్ చేస్తే అత్తయ్య ఊరుకున్నా నేను ఊరుకోను అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరాధ్య. చూసావా అత్త, మీ కోడలు నన్ను ఎన్ని మాటలు అంటుందో. తను అన్నదానిలో నాకేం తప్పు కనిపించలేదే. నువ్వు నీ దురుసుతనంతో ఎప్పుడూ సైలెంట్గా ఉండే ఆరాధ్యకు కూడా కోపం తెప్పించావు అనేసి ఆవిడ వెళ్ళిపోతారు. అంజు, మన మాటలు ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా ఉంటే ఇలా వేరే వాళ్ళతో నువ్వు మాటలు పడాల్సిన అవసరం రాదు. నీ బిహేవియర్ మార్చుకో అని చెప్పేసి ప్రకాష్ గారు కూడా వెళ్ళిపోతారు. అర్జున్ అయితే తనకు ఆ అవసరం లేనట్టు ఆరాధ్య వెనుక జ్యూస్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఎంత పొగరు దీనికి, నన్నే ఇన్ని మాటలు అంటుందా, చెప్తా దీని పని. అత్తామామలు కూడా దీనికే సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కోలుకోలేని దెబ్బ కొడతా అని కసిగా తనలో తనే అంజలి శపథం చేసుకుంటుంది. రూమ్లో కోపంగా ఉన్న ఆరాధ్య దగ్గరకు వచ్చిన అర్జున్ పర్లేదు పాపలో ఫైర్ బాగానే ఉంది అని నవ్వుకొని, బేబీ ఈ జ్యూస్ తాగు చల్లబడతావు అంటాడు.
అర్జున్ మాటలకి చురుగ్గా చూస్తుంది ఆరాధ్య. ఏంటే ఆ చూపు, కొట్టేస్తావా ఏంటి? అమ్మో నాకు భయమేస్తుంది, ఇప్పుడెలా అని ఓవర్ యాక్టింగ్ స్టార్ట్ చేస్తాడు. కోపంగా అక్కడి నుండి వెళ్తున్న ఆమెని ఆపు, చాలు ముందు జ్యూస్ తాగు, తర్వాత నీ కోపాన్ని చూపించు. జ్యూస్ తాగాక ఆమె పెదవులు తుడిచి, ఇప్పుడు చెప్పు, మీరు మీరు గొడవ పడి మధ్యలో నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు? అది అలా మాట్లాడుతుంటే మీరు సైలెంట్గా ఉంటారేంటి? నా మీద అయితే ఇంతెత్తున లేస్తారు, దాని ముందు ఏమైంది అని గయ్యిమంటుంది ఆరాధ్య. ఓ అదా నీ కోపానికి రీజన్? చూడు బేబీ, లేడీస్ మ్యాటర్లో చచ్చినా ఇన్వాల్వ్ అవ్వకూడదు అని నా గట్టి నమ్మకం. అందుకే ఈ ఇంటి కోడలివి నువ్వు మాట్లాడుతుంటే అంజలితో పాటు ఎవ్వరం మాట్లాడలేదు. ఆరాధ్య వెళ్ళిపోయాక ఎంత పొగరు దానికి, నన్నే అన్నన్ని మాటలంటుందా అని తన రూమ్ డస్ట్ బిన్ చేసుకుంటుంది అంజలి. నేను జాబ్లో జాయిన్ అవ్వని చెప్తా ఒక్కొక్కళ్ళ సంగతి అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంది. ఏదో ఆలోచన రాగానే కరెక్ట్, ఇలా చేస్తే ఫ్యామిలీ పరువు పోయే స్టేజ్లో ఉంటారు అని తనలో తనే తెగ సంబరపడిపోయింది. ఏంటో ఆ ప్లాన్? ఫోన్ మోగుతున్న సౌండ్కి విసుగ్గా లిఫ్ట్ చేసి చెప్పమ్మా అంటుంది అంజలి. అమ్మ కాదు నాన్న, ఎక్కడికి వెళ్ళావే, ఒక్క మాట మాకు చెప్పావా? నీకోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నాను అని చెప్పాను కదా, మొన్నటిదాకా అర్జున్ని పెళ్లి చేసుకుంటా అన్నావని సైలెంట్గా ఉన్నాను. కానీ ఆ అర్జున్ ఎవరితోనో పెళ్లి చేసుకున్నాడు. ఇంకా వాడి మీద మోజు పోలేదా? బావ మీద కాదు, అతని వెనక ఉన్న ఆస్తి మీద మోజు పోలేదు. ఉన్న ఆస్తి అంతా నీ తాగుడుకు తగలేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పడేశావు. నువ్వు తెచ్చే పెళ్లి కొడుకు కూడా అదే రేంజ్ వాడై ఉంటాడు. నా వల్ల కాదు ఆ మిడిల్ క్లాస్ బతుకు. ఆ ఆరాధ్యని బావ లైఫ్లో నుండి ఎలా అయినా వెళ్ళగొట్టి బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోతాను. కాదు కూడదు అని అంటే నా శవమే చూస్తారు అని కాల్ కట్ చేస్తుంది అంజలి. కట్ అయిన ఫోన్ పక్కన పడేసి ఇది మరీ బరి తెగించింది అని మందు బాటిల్ ఖాళీ చేసే పనిలో పడ్డాడు అంజలి ఫాదర్. అతన్ని అసహ్యంగా చూసి కిచెన్లోకి వెళ్ళిపోతారు అంజలి అమ్మగారు. హ్యాండ్ వాష్ చేసుకున్న ఆరాధ్య తన చేతుల్ని అర్జున్ ముందు పెట్టి చూసారా ఎంత ఎర్రగా పండిందో అని ఎక్సైట్ అవుతూ చెప్పింది. నాలాంటి మంచి మొగుడొస్తే ఎర్రగా పండక నల్లగా పండుతుందా అని యాటిట్యూడ్గా అంటాడు. మీరు మంచి వాళ్ళని చెప్పిన ఆ తెలివి తక్కువ వాళ్ళెవరు? ఏంటే నీకు నోరు లేస్తుంది, నేను మంచివాణ్ణి కాదా? ఏంటి అర్జున్ గారు జోక్స్ వేస్తున్నారు అని చిలిపిగా అతని బుగ్గ పొడిచింది. నేను మంచివాణ్ణి అంటే జోక్గా ఉందా నీకు? ఆగవే నీ సంగతి చెప్తా. అతని మాటలకి ఆరాధ్య బాల్కనీలోకి పరిగెడుతుంది. మర్యాదగా దొరికావో చిన్న పనిష్మెంట్తో వదిలేస్తా. నేను పట్టుకున్నాననుకో సీన్ వేరేలా ఉంటుంది. పట్టుకోండి మరి.
నిజానికి అర్జున్కి ఆమెను పట్టుకోవడం నిమిషం పని. కానీ ఆరాధ్య మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని మిస్ చేయలేక తన వేగం తగ్గించి ఆమె దొరికేంత దూరంలో ఉన్నా వదిలేస్తున్నాడు. మీరు నన్ను పట్టుకోలేరు అర్జున్ గారు అని నాలుక బయటపెట్టి వెక్కిరించింది. అంతే ఒక్క ఉదుటున ఆమె నడుం పట్టుకొని లాగి స్వింగ్ బెడ్ మీద పడిపోయాడు. ఆ ఇది చీటింగ్ నేను ఒప్పుకోను అంటుంది ఆరాధ్య. చీటింగ్ లేదు చాటింగ్ లేదు. పోనీలే పిల్లవాడుతున్నావు కదా అని వదిలేస్తే నన్నే వెక్కిరిస్తావా? ఇవాళ నేను డ్రాకులాని నీ రక్తం తాగేస్తా అని విలన్ లెవెల్లో నవ్వి ఇద్దరి పెదాలు కలిపేస్తాడు. After some time Arjun గుండెల మీద ఉన్న ఆరాధ్య మీరు ఏం అనుకోనంటే ఒక విషయం అడుగుతాను చెప్తారా? పర్మిషన్ అడిగే రోజులు పోయాయిలే కానీ ఏంటో అడుగు బేబీ. మొన్న మీరు గొడవ పడినప్పుడు మీ ఫేస్లో ఏదో బాధ కనిపించింది. అదేంటో నేను తెలుసుకోవచ్చా? అప్పటికే అర్జున్కి ప్రియ గుర్తు రావడంతో బాధగా కళ్ళు మూసుకొని మౌనంగా ఉన్నాడు. మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి. హర్ట్ చేస్తే సారీ. ఛ అదేం లేదు బేబీ. టైం వచ్చేటప్పుడు నేనే చెప్తాను ఓకేనా? సరే పదండి లోపలికి వెళ్దాం. ఇక్కడే పడుకుందాం బేబీ. క్లైమేట్ చాలా బావుంది. చలిగా ఉంది అర్జున్ గారు. ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటే సరిపోతుంది అని హత్తుకున్నాడు. మిమ్మల్ని అంటూ విడిపించుకోవడానికి చూసింది. నీకీ మధ్య భయం తగ్గిందే అని మళ్ళీ ఇద్దరి పెదాలు ముడేశాడు. తన క్యాబిన్లో కూర్చుని వర్క్ చేసుకుంటున్న అర్జున్కి డోర్ నాక్ సౌండ్కి కమిన్ అంటాడు. Hi Arjun. Hey Lokesh how are you man? US నుండి ఎప్పుడొచ్చావ్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. 2 వీక్స్ అయిపోయిందిరా. Coffee or tea? Coffee okay. Canteen కి కాల్ చేసి కాఫీ ఆర్డర్ ఇచ్చాక తన ప్లేస్లో కూర్చున్న అర్జున్ని ఏంట్రా పెళ్లి చేసుకున్నావంట? లైఫ్ని ఎంజాయ్ చేయకుండా అప్పుడే అంకుల్ అయిపోయావ్. ఎంజాయ్ అంటే రోజూ పబ్స్ చుట్టూ తిరుగుతూ కనిపించిన ప్రతి అమ్మాయితో ఫ్లర్ట్ చేయడమేనా? అది ఒక ఆర్ట్ రా అర్జున్. నాతో అంటే అన్నావ్ నా వైఫ్ ముందు అంటే తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుద్ది. అంత స్ట్రిక్టా? అయితే చూడాల్సిందే ఎప్పుడు పరిచయం చేస్తున్నావ్ నీ వైఫ్ని?
ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే పరిచయం చేస్తా, వెయిట్ అంటూ ఆరాధ్యను తన క్యాబిన్కి రమ్మని ఫోన్ చేసి చెప్పాడు అర్జున్. ఇక్కడ ఉండడం ఏంటి? నీకు తెలియదు కదా, తను ఇప్పుడు ఎండీగా జాయిన్ అయింది. అంతేలే, ఆఫీస్ మీదే అయినప్పుడు మీకు నచ్చిన పోస్ట్లో ఉంటారు అని చురక వేశాడు. అందరికీ అలా ఉంటుందేమో, మాకు అలా కాదు. నేను సీఈఓ పోస్ట్ కోసం మా కంపెనీలోనే జస్ట్ నా సర్టిఫికెట్స్తో జాబ్ సంపాదించాను. అది కూడా చెన్నై బ్రాంచ్లో. జాబ్ చేసినన్ని రోజులు నేను మా డాడీ ఐడెంటిటీ ఎక్కడా యూజ్ చేయలేదు. ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ నేను కంప్లీట్ చేశాక అప్పుడు నన్ను నమ్మి నాకు సీఈఓ పోస్ట్ ఇచ్చారు. ఎలాంటి పనికిమాలిన వెధవైనా పర్లేదు నా కొడుకేగా అని మా డాడీ అనుకోరు. ఆయన బిజినెస్లో చూసేది రిలేషన్ కాదు, వర్క్ అండ్ డెడికేషన్. ఎందుకంటే ఏ ఒక్క రాంగ్ స్టెప్ వేసినా మమ్మల్ని నమ్ముకున్న వందల మంది రోడ్డు మీద ఉంటారు. ఇక నా వైఫ్ కేపబిలిటీ చూసి మా డాడీనే ఎండీ పోస్ట్ ఇచ్చారు. అర్జున్ తననే అన్నాడని అర్థమై పైకి మాత్రం గ్రేట్ అర్జున్ అంటాడు. లోపల మాత్రం వీడికి బలుపు మామూలుగా లేదు అని తిట్టుకుంటాడు లోకేష్. అదే టైంలో డోర్ తీసుకుని లోపలికి వచ్చిన ఆరాధ్యను చూసిన లోకేష్ వేరే లోకంలోకి వెళ్ళిపోతాడు. అబ్బా ఏముంది ఇది, ఒక్కసారైనా దీన్ని టేస్ట్ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేసినందుకు సారీ.